దాని ప్రకారమే నలభై రెండు శాతం జనాభా ఉన్న తెలంగాణకు నలభై రెండు శాతం అప్పులు అదేవిధంగా యాభై ఎనిమిది శాతం జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్కి యాభై ఎనిమిది శాతం అప్పులు ఆస్తులు పంపకాలు జరిగినాయి కానీ విద్యుత్తులో మధ్యప్రదేశ్ విడిపోయినప్పుడు జార్ఖండ్ మధ్యప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు బీహార్ నుంచి విడిపో బీహార్ మధ్యప్రదేశ్ నుంచి కొంత ప్రాంతం విడిపోయినప్పుడు స్పష్టంగా ఛత్తీస్గఢు జార్ఖండ్ ఇవన్నీ రాష్ట్రాలు ఏర్పడేటప్పుడు ఒక సమస్యను ఎదుర్కొన్నారు ఆనాడు దిగ్విజయ్ సింగ్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చట్టంలో ఉన్న అంశం ఏంటంటే విద్యుత్తు ప్రాజెక్టులో ఏ ప్రాంతంలో విద్యుత్తు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉన్నదో అవి ఆ ప్రాంతానికే ఇచ్చేసే విధానం ఉంది చట్టంలో తద్వారా ఆనాడు మధ్యప్రదేశ్ సీరియస్ పవర్ క్రైసిస్ని ఎదుర్కొన్నది ఉత్పత్తి చేసేటివేమో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి వినియోగం మొత్తం మధ్యప్రదేశ్లో ఉండడం వల్ల చాలా తీవ్రమైన విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొన్నది అదే సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కటపుల పట్టుకొని మొత్తం ఇవన్నీ చెప్పాడు విడిపోతే తెలంగాణ చీకటి అయిపోతుంది ఎందుకంటే నియమాలు ఇట్లు ఉన్నది కాబట్టి ఇది అటు పోతుందని అప్పుడు తక్షణమే తెలంగాణ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు రాజగోపాల్ రెడ్డి గారు అదేవిధంగా వివేక్ గారు వీళ్ళందరూ కలిసి నిజంగానే ఈ విధానం వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుంది జన ఈ ఉత్పత్తి చేసే సామర్థ్యం అంతా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది తెలంగాణలో తక్కువ ఉంది అందుకే తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి ఈ విధానంతో ముందుకు వెళ్తే తెలంగాణకు నిజంగానే చీకటి రోజులు వస్తాయి దీన్ని సరిదిద్దాలి అని చెప్పి వీళ్ళందరూ కలిసి ఆనాడు కేంద్ర మంత్రి జయపాల్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి కూర్చున్నారు అధ్యక్ష జయపాల్ రెడ్డి గారు అప్పుడు అందరితో చర్చించి తెలంగాణలో విద్యుత్ రంగ నిపుణులతో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది అని అంటే ఒక సవరణ తీసుకురావాలి ఏంది ఉత్పత్తి ప్రాతిపదికన విభజన జరగకూడదు వినియోగం ప్రాతిపదికన విభజన జరిగినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి అత్యధికంగా ఏదైతే విద్యుత్ వినియోగం జరుగుతున్నదో వినియోగ ప్రాతిపదికన మనకు విభజన జరిగితే తెలంగాణకి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెబితే హుటాహుటిన జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్తో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మనం తెలంగాణకు విద్యుత్ ఒకవేళ కొరత ఏర్పడితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కుంటుపడుతుంది కుప్పూలుతుంది అని చెప్పి జయపాల్ రెడ్డి గారు వెళ్ళి కన్విన్స్ చేసి రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్పీకింగ్ ఆర్డర్ అధ్యక్ష విభజన చట్టంలో లేని రాజ్యాంగంలో లేని ప్రత్యేకమైన మినహాయింపు ఒక్క తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ఎమ్మెల్యేలు ఆనాడు ఎంపీలుగా పోయి జయపాల్ రెడ్డి గారితో మాట్లాడితే జయపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని ఒప్పించి వినియోగం ప్రాతిపదికన యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం అంటే దాదాపుగా యాభై నాలుగు శాతం తెలంగాణ రాష్ట్రానికి నలభై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాస్తవంగా ఉత్పత్తి సామర్థ్యం ప్రకారం చూసుకుంటే ముప్పై ఆరు శాతమే తెలంగాణలో ఉండే అరవై నాలుగు శాతం ఆంధ్రప్రదేశ్లో ఉండే విభజన చట్టం ప్రకారం తెలంగాణకు ముప్పై ఆరు శాతం వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్కి అరవై నాలుగు శాతం వచ్చే విధంగా ఉంటే జయపాల్ రెడ్డి గారు తీవ్రమైన కృషి చేసి తెలంగాణ రాష్ట్రానికి యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతాన్ని ఇప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఆదేశాలు ఇప్పించి ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి చీకట్ల నుంచి కాపాడింది అధ్యక్ష ఇక్కడ కూర్చున్నోళ్ళు పొంకణాలు కొడుతున్నోడు ఎవ్వరేం చేయలే అదే విధంగా ఆనాడు నేను తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేగా ఇదే సభలో ఇక్కడనే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉంటే అక్కడ ప్రతిపక్ష నాయకుడుగా విద్యుత్ మీద చర్చ జరిగింది ఆనాడు సమాధానం చెప్పలేక తెలంగాణ చీకటి పేపర్లు కింద కొట్టి ఆనాడు స్పీకర్ గారికి ఇక్కడి నుంచి హుకూం జారీ చేసి మార్చల్స్ని పెట్టి నీడ్చి బయట పడేపిచ్చిండి అధ్యక్ష రికార్డులు తీయండి రెండు వేల పద్నాలుగు పదిహేను సందర్భంగా ఆనాడు ఇదే ఇదే సభలో జరిగిన చర్చలో చంద్రశేఖరరావు గారు ఏ విధంగా సభను తప్పుదోవ పట్టిస్తుండో ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతుండు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నేను తెలుగుదేశంలో ఉన్నా నేను స్పష్టంగా చెప్పిన ఆ రోజు రికార్డులు తీయండి అధ్యక్ష మీరు సభను వాయిదాయండి అవసరమైతే రికార్డులు తీద్దాం నేను ఆ రోజు చెప్పిన సోనియా గాంధీ గారి దయ వల్ల జయపాల్ రెడ్డి గారి కృషి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఈ విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కింది నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా వాస్తవాలను చెప్పాలి అని చెప్పి అక్కడ నుంచి నేను తెలుగుదేశం ఎమ్మెల్యే ఈ సభలో మాట్లాడితే ఈ సభ్యుడు వాళ్ళని పోగొడతాడా మార్షల్స్ని బట్టి ఈడ్చి బయట పడేయని నన్ను ఈడ్చి బయట పడేపిచ్చిండు అధ్యక్ష ఈరోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి ఈరోజు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఆ రకంగా తెలంగాణ రాష్ట్రాన్ని విద్యుత్ సంక్షోభం నుంచి ఆనాడు జయపాల్ రెడ్డి గారు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు కాపాడినరు ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాల వల్ల భూపాలపల్లిలో ఉన్న పన్నెండు వందల మెగావాట్లు కానీ ఇతర ప్రాంతాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన పవర్ ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉత్పత్తిలోకి వచ్చినాయి కాబట్టి అడిషనల్ పవర్ మొత్తం మనకు యాడ్ అవ్వడం వల్ల తెలంగాణలో విద్యుత్ సంక్షోభాన్ని నుంచి మనం బయటపడ్డాం అధ్యక్ష ఇవాళ నేను సూటిగా సవాలు విసురుతున్నా ఆనాడు ఏడు వేల చిల్లర ఉంటే మేము పంతొమ్మిది వేల చిల్లరకి తీసుకెళ్ళినామని ఎవరు అధ్యక్ష వీళ్ళ తాతలు ఏమైనా ఉత్పత్తి చేసిరా వీళ్ళు ఏమైనా చేసారా సోలార్ పవర్ ప్రాజెక్ట్ లో ఐదు వేల ఆరు వందల మెగావాట్లు ఈ రోజు చెప్పుకుంటారు కదా ప్రైవేటు పెట్టుబడులు ప్రైవేట్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి అనాపేస సంబంధం లేదు పది సంవత్సరాలు వీళ్ళ ఏలుబడిలో సోలార్ పవర్ ఓన్లీ వన్ మెగావాట్ అధ్యక్ష సిగ్గు లేకుండా ఇంకా కూడా మేము విద్యుత్తును ఉత్పత్తి చేశామని అబద్దాలు చెప్పి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఇవాళ పిహెచ్ఎల్ కు మేము నామినేషన్ మీద ఇచ్చినాం గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇస్తే కమిషన్లు వస్తాయా ఇది పద్ధతేనా మీరు ఎక్కడ గండి కొట్టిర్రు ఎక్కడ బొక్కిండ్రు ఎక్కడ మెక్కిండ్రు మాకు తెలియదు అనుకుంటురా అధ్యక్ష మేమేం చదువుకోకుండానే ఇక్కడికి వచ్చినామనుకుంటురా అధ్యక్ష బిహెచ్ఎల్ కు ఉన్న కెపాసిటీ ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యమే ఉంది బీహెచ్ఎల్ కు సివిల్ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అంటే సంస్థ ఒక విద్యుత్తు ఉత్పత్తి చేయాలంటే బ్రాయిలర్స్ మెకానికల్ ఎక్విప్మెంటే కాదు అధ్యక్ష సివిల్ వర్క్లు ఉంటాయి సివిల్ వర్క్లు అంటే ప్లాంట్ను ప్రిపేర్ చేయడం కానీ తెచ్చిన మిషన్లు ఫిట్ చేయడం కానీ దాని కాంపౌండ్ కానీ దాని రూఫ్ కానీ సరే అక్కడ ఉండే ఎంప్లాయీస్ క్వార్టర్స్ కానీ ఇవన్నీ సో ఎప్పుడు కూడా ఈ దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైనా పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి ఎలక్ట్రో మెకానికల్ ఎక్విప్మెంట్ సంబంధించిన ఉత్పత్తి కానీ లేకపోతే సరఫరా కానీ బీహెచ్ఎల్కి ఇస్తారు లేకపోతే బీహెచ్ఏ లాంటి సంస్థలకి ఇస్తారు మిగతా సివిల్ వర్క్లు మొత్తం బీఓపీ బ్యాలెన్స్ ఆఫ్ ప్లాంట్ వర్క్ అంటారు అవి మిగతా కాంట్రాక్టర్లకు ఇస్తారు వీళ్ళిద్దరు సమన్వయం చేసుకొని విద్యుత్ శాఖ అధికారులు ఇంజనీర్ల నే పర్యవేక్షణలో సివిల్ వర్కులు చేసే కంపెనీ సివిల్ వర్కులు చేస్తుంది ఎలక్ట్రోమెకానికల్ ఎక్విప్మెంట్ చేసే పని చేస్తారు ఆ రెండింటిని కలిపి ప్రాజెక్టులు నిర్మిస్తారు అధ్యక్ష ఇప్పటివరకు దేశంలో జరిగింది కానీ తెలివితేటలు గల్లోళ్ళు ఎట్లయితే కొట్టేయాలనో తెలిసినోళ్ళు వీళ్ళు తెలివితేటలన్నీ ప్రదర్శించి టూ జీ బిహెచ్ఎల్ ఇస్తున్నాం అనే నెపం మీద ఏదైతే అంచనాల రేట్ల ప్రకారం వీళ్ళు డైరెక్ట్ బిహెచ్ఎల్కి కి ఇచ్చారు అధ్యక్ష బిహెచ్ఎల్ నాలుగు వేల మెగావాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర కోట్లు నేను సబ్జెక్టు కరెక్షన్ నేను రికార్డు మళ్ళీ తీసుకొని చెప్తా అధ్యక్ష ఆనాడు ఒప్పందం చేశారు బిహెచ్ఎల్ నుంచి వీళ్ళ బినామీలు వీళ్ళ బంధువులు వీళ్ళ కావాల్చినోళ్ళు సివిల్ వర్కులు మొత్తం మళ్ళీ బిహెచ్ఎల్ నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈ రోజు విచారణకి ఇస్తే ఎందుకు గుండెలు బాదుకుంటురే అధ్యక్ష ఉన్నదంతా బిహెచ్ఎల్కి అయితే కేంద్ర ప్రభుత్వము ప్రసంగ సంఘ సంస్థకే ఇచ్చినప్పుడు బాధ ఎందుకు వాడుతున్నారు అధ్యక్ష కోర్టుకెందుకు పోయిన్రు విచారణ జరగద్దా ఎందుకు అంటురు ఎందుకు పొడవు పేపర్లు పెడుతురు ఈరోజు బిహెచ్ఎల్ నుంచి సివిల్ వర్క్లు మొత్తము ప్రైవేట్ కాంట్రాక్టర్లకు వీళ్ళ బినామీలకు ఇచ్చి వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు జరిగినాయి అందులో ఫ్రాడ్ జరిగింది చివరికి సరఫరా చేసే కంకర కా నుంచి ఇసుక కా నుంచి వాచ్మెన్ల కా నుంచి వాళ్ళ పార్టీ నాయకులకు పార్టీ ఫిరాయించిన మాజీ ఎమ్మెల్యేలకు అప్పచెప్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి వెళ్ళి యాదాద్రి పవర్ ప్లాంట్ విజిట్ చేసి దోపిడీ ఏ విధంగా జరుగుతుందో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తిని బెదిరించి లేకపోతే అతనికా ఒప్పందాల పనులు అప్పచెప్పి ఏ రకంగా వీళ్ళు దోపిడీకి పాల్పడ్డారో ఈరోజు విచారణలో బయటికి వస్తుందని చెప్పి ఈ రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష